దేశానికి రోల్ మోడల్గా తెలంగాణలో పాలన. ఏడాదిలో యాభై ఏడు వేల ఉద్యోగ నియామకాలు చేశాం. యువతలో నైపుణ్యం పెంపుకి స్కిల్ యూనివర్సిటీ. పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని గెలిపించాలి. రాష్ట్ర IT పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు. దేశానికి రోల్ మోడల్గా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన సాగుతోందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. పెద్దపల్లి పట్టణం స్వరూప గార్డెన్లో నియోజకవర్గ పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలో ఏడాది కాలంలో యాభై ఏడు వేల ఉద్యోగ నియామకాలు చేపట్టిన ఘనత కాంగ్రెస్కే దక్కిందన్నారు. నిరుద్యోగ యువతకి నైపుణ్యం పెంచేందుకు హైదరాబాద్లో అంతర్జాతీయ ప్రమాణాలతో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. మూడు వందల పదిహేడు జీవోని వెసులుబాటును బట్టి ఉపాధ్యాయులకి సొంత జిల్లాలో పనిచేసే అవకాశం కల్పించాలని పేర్కొన్నారు. ఉపాధ్యాయులకి పదోన్నతులు, బదిలీల ప్రక్రియ పారదర్శకంగా చేపట్టామని గుర్తు చేశారు. కులగణన దేశానికి దిక్సూచిగా నిలిచిందని, ఓర్వలేని ప్రతిపక్ష పార్టీలు అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో కేంద్ర మంత్రులు మాట్లాడే తీరు సరిగ్గా లేదని, చేతనైతే రాజ్యాంగ సవరణ ద్వారా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. పత్తిపాక రిజర్వాయర్ నిర్మించి తీరుతామని, అపోహలొద్దని హామీ ఇచ్చారు. ఈ నెల ఇరవై ఏడున జరిగే కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని కోరారు. సమావేశంలో విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్సీ భానుప్రసాదరావు, ఎమ్మెల్యేలు విజయరమణారావు, మక్కాన్ సింగ్, కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
టిక్ పెట్టకుండా ఈ రోజు వన్ నెంబర్ రాసి మొదటి ప్రాధాన్యత ఓటే వేసి రెండో ప్రాధాన్యత ఆలోచన చేయకుండా మొదటి ప్రాధాన్యత ఓటు నరేందర్ రెడ్డికి ఓటేసి మీరందరూ కూడా గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరడానికి వచ్చాను. మీరందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకు వచ్చి పెద్ద మెజారిటీతో గెలిపించాలని కోరుతూ వస్తారు కూడా. ఆనాడు మీ అందరికీ కూడా తెలుసు, ఇందిరాగాంధీ ఫిరోజ్ గాంధీ గారికి సంబంధించిన సాంప్రదాయం. ఎప్పుడైతే వారు వివాహ సందర్భంలో, పెళ్లి చేసుకున్న సందర్భంలో హిందూ సాంప్రదాయం ప్రకారం వారు పెళ్లి చేసుకొని వారి నామకరణం కూడా గాంధీగా వారి నామకరణం చేసుకొని ఈ రోజు హిందూగా బయలుదేరిన వారి కుటుంబ చరిత్ర గురించి తెలుసుకుని మాట్లాడితే బాగుంటా ఉంది. హిందూ గురించి మాట్లాడే హక్కు వారికి ఉంది అనుకుంటున్నారు. హిందువుల గురించి మాట్లాడే హక్కు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ మా నాయకులని అదేవిధంగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం తీసుకెళ్తాం. ఈరోజు ఎవరి గురించి ప్రస్తావన, అలాగే వర్గాలకు సంబంధించిన ఈ రోజు కులాలకు సంబంధించిన సర్వే జరుగుతున్నారు. ప్రకారం కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు రావద్దు. ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తామని మంచి కార్యక్రమం ఎప్పుడు లేని విధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఒక సాహసోపేతమైన నిర్ణయం ఈ ప్రభుత్వం తీసుకొని ముందుకు వస్తామ. దాని ఈ పక్కన ఎక్కడ ఏ విధంగా పక్కన నడిపించాలని ఆలోచన చేస్తాను. బీజేపీ ఆలోచన విధానాన్ని ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి.